11 సంవత్సరాలుగా జనసేన పార్టీ అధికారంలోకి వచ్చేందుకు జనసైనికులు కష్టపడడం జరిగిందని Janasena party city general secretary Allavilli Rana పేర్కొన్నారు. గురువారం కాకినాడలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడ్డ జన సైనికులకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని కోరారు. ఇటీవల విశాఖపట్నంలో జనసేన పార్టీ సమావేశం జరిగినప్పుడు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కాకినాడ నుంచి తనను సమావేశానికి హాజరు కావాలని చెప్పడం జరిగిందన్నారు. కాకినాడ నుంచి 10 మంది సమావేశానికి హాజరు కావడం జరిగిందన్నారు. పార్టీలో నాయకులు, కార్యకర్తలు మధ్య విభేదాలు వస్తే పార్టీకి నష్టమని పేర్కొన్నారు. అందరూ కలిసికట్టుగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో జనసేన పార్టీ జెండాను ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇనకొట్టి సత్యనారాయణ, కరణం దుర్గాప్రసాద్, అమలకంటి స్వామి, బుద్దాల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను కాకినాడ నుంచి ఆలవెల్లి రానా మాట్లాడుతున్నాను, కాకినాడ సిటీ జనరల్ సెక్రటరీని. ప్రస్తుతం కాకినాడ మొత్తం ఈ నామినేటెడ్ పోస్టులు మాకు గుర్తింపు రాలేదని చెప్పి మొదటి నుంచి కష్టపడిన కార్యకర్తలు అందరూ చాలా బాధలో ఉన్నారు. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, గుర్తింపు రాలేదని ఎప్పుడూ బాధపడకండి. 11 ఏళ్ళ నుంచి ఎంత కష్టపడినందుకు మొన్న విశాఖపట్నంలో జరిగిన సభ 30 తారీఖున జరిగింది సభ. దానికి ముందు రోజు 29న పవన్ కళ్యాణ్ గారితో కేవలం 180 మంది మాత్రం జరిగింది. దానికి ఎవరికి పిలుపు రాలేదు. కేవలం కాకినాడ నుంచి ఆలవెల్లి రానా అని చెప్పి నాకు ఫోన్ వచ్చి ఓ 10 మందిని తీసుకురమ్మంటే మొదటి నుంచి గుర్తించి నేను ఓ 10 మంది తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరిని కూడా అందులో ముఖ్యంగా దారపు సురేష్ అనే మహిళని స్టేజ్ ఎక్కి మాట్లాడించారు. భాస్కర్ని కావచ్చు, నా స్నేహితులు మొదటి నుంచి కష్టపడిన వాళ్ళందరినీ అందరికీ ఆ రోజు గుర్తింపు దక్కింది. అలాగే మనందరికీ ఒక రోజు వస్తుంది. రానున్న ఎన్నికల్లో మనందరం ఇవేమి మనసులోంచి అన్నీ తీసేసి చాలా గట్టిగా కష్టపడాలని కోరుకుంటున్నాను. మనకేమైనా మనస్పర్ధలు ఉంటే మనందరం కూర్చుని సానుకూలంగా స్పందించి మన ప్రెసిడెంట్ గారిని కానీ ఇంకొకరిని కానీ కలిసి మనం కష్టాలు చెప్పుకొని మనందరం ముందుకెళ్దాం. ఈ సమయంలో నామినేటెడ్ పోస్టుల గురించి మనం కొట్లాడుకుంటూ ఇలా విడివిడిగా ఉంటే ముఖ్యమైన ఎన్నికలను మనం కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి కార్యకర్తలంతా మనోధైర్యంగా ఉండండి. పవన్ కళ్యాణ్ గారే మనల్ని గుర్తించి మీటింగ్ని పిలిచి మనం ఆహ్వానించి మాట్లాడుతున్నారంటే అంతకు మించిన నామినేటెడ్ పదవి ఇంకోటి ఉండదు. సుధీర్ గారు నన్ను పిలిచి మాట్లాడడం జరిగింది. నామినేటెడ్ పదవి కావాలా, కార్పొరేటర్ కావాలా అంటే, అన్న నేను 11 సంవత్సరాల నుంచి పార్టీ పెట్టిన నుంచి కష్టపడింది కార్పొరేషన్ కోసమే. నేను నామినేటెడ్ పదవులు 2 ఏళ్ళు ఉంటాయి, 3 ఏళ్ళు పోతాయి, కార్పొరేషన్ కోసమే నేను పోరాడుతున్నానని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన కూడా కూటమిలో ఖచ్చితంగా మన స్థానం సంపాదించుకుని కార్పొరేటర్ పదవి ఇప్పిస్తానని మాట ఇచ్చారు. దానికోసం నేను చాలా సంతోషంగా ఉన్నాను. కాబట్టి మిగతా కార్యకర్తలందరూ కూడా నేను చెప్పేది ఒకటే, మన కష్టానికైతే ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. ఈ సమయంలో మనం ఏ దారి ఆ దారి విడిపోయి మనం కనుక విడిపోతే ఖచ్చితంగా మనకే నష్టం, ప్రత్యర్థిని గెలిపించినట్టు అవుతుంది. కాబట్టి అటువంటి ఏమన్నా ఉంటే మనందరం సామరస్యంగా కూర్చొని మాట్లాడుకుందాం. సోమవారం ఒక మీటింగ్ అనుకుంటున్నాను, ప్లాన్ చేస్తున్నాను. దానికి పెద్దలు నాయకత్వం వహిస్తారు. త్వరలోనే వాళ్ళ పేర్లు కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను. Thank you. జై హింద్.